రెండో ప్రపంచ యుద్ధ సమయంలో పసిఫిక్ యుద్ధ రంగంలో అమెరికా యుద్ధ నౌకను ఢీకొడుతున్న జపాన్ యుద్ధ విమానమిది. జపాన్ పైలట్లు మందుగుండు సామాగ్రితో నిండిన ఈ యుద్ధ విమానాలతో నేరుగా అమెరికన్ యుద్ధ నౌకలపై దాడి చేసేవారు. ఈ ఆత్మాహుతి దాడిలో వారు కూడా మరణించేవారు. జపాన్ పైలట్లు అమెరికా నౌకలపై జరిపిన ఈ దాడుల్ని కమికాజ్ దాడులుగా పేర్కొంటారు. ఈ దాడులు అమెరికన్ యుద్ధ నౌకలకు తీవ్రమైన నష్టాన్ని కలిగించాయి. హిట్లర్ మరణించడంతో పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ నాటికి ఐరోపాలో యుద్ధం ముగిసింది. దూరప్రాచ్య యుద్ధరంగము పసిఫిక్ యుద్ధరంగంగా పేర్కొనబడిన ఈ ప్రాంతంలో అమెరికా, జపాన్ల మధ్య యుద్ధం కొనసాగింది. ఓటమిని అంగీకరించని జపాన్ సైన్యము ఈ విధంగా పసిఫిక్ మహాసముద్రంలో అమెరికన్ యుద్ధ నౌకలపై కమికాజ్ దాడుల్ని కొనసాగించింది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టులో జపాన్ నగరాలైన హిరోషిమా, నాగసాకిలపై అణుబాంబుల ప్రయోగంతో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసింది. ప్రస్తుతం ఇరవై ఒకటవ శతాబ్దంలో జరుగుతున్న అనేక సైనిక సంఘర్షణలలో, యుద్ధాలలో కమికాజ్ డ్రోన్లను ఉపయోగిస్తున్నారు. మందుగుండు సామాగ్రితో కూడిన ఈ డ్రోన్లు ప్రయోగించినప్పుడు లక్ష్యాన్ని ఢీకొని పేలిపోతాయి. ఒకేసారి వందల సంఖ్యలో ఈ డ్రోన్లను ప్రయోగించవచ్చు. ఇవి లక్ష్యాన్ని చేరితే తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. ఇటీవల జరిగిన సంఘర్షణలో మన దేశం మీదకు పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లను మన గగనతల పరిరక్షణ వ్యవస్థ సమర్థంగా తిప్పికొట్టింది.